నేను ఎలాంటి డైట్లు చేయను, ఎక్సర్సైజులు చేయను, ఎందుకంటే పిల్లలతోనే సరిపోతుంది నాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. అందులోనూ నేను ఫీడింగ్ మదర్ కాబట్టి నేను తింటేనే బిడ్డకి పాలు వస్తాయి. డెలివరీ తర్వాత చాలా మంది ఉమెన్స్ వెయిట్ గెయిన్ అనేది ఎక్కువగా అయిపోతూ ఉంటారు. బేసిక్ గా నేను వెయిట్ పెరగకుండా ఉండడం కోసము ఇంట్లోనే డీటాక్స్ డ్రింక్ అయితే ఎవ్రీ మార్నింగ్ ఎంప్టీ స్టమక్ తో అయితే తీసుకుంటాను. ఇంట్లోనే ఈజీగా నేచురల్ ఇంగ్రీడియంట్స్ తో అయితే ఈ డ్రింక్ ని ప్రిపేర్ చేసుకున్నా. ఫీడింగ్ మదర్స్ కూడా తాగొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండదు. ఒకసారి బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలన్నా కష్టమే, అలాంటప్పుడు పాలు, ఓట్స్, నట్స్ వేసుకొని తినేస్తా. లెవెన్ ఓ క్లాక్ కి ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూట్ అయితే తీసుకుంటా. లంచ్ లోకి ఎక్కువ వెజిటేబుల్స్ ఉండే కర్రీస్ తీసుకొని రైస్ కానీ సంగటి తీసుకుంటా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వీక్లీ త్రీ టైమ్స్ అయినా పెరుగు తింటా, లేకపోతే రసం. రోజు ఒకే చపాతీలు తినాలంటే బోర్ కొడుతుంది. మెంతికూర, పాలకూర చపాతీలు అలా డిఫరెంట్ గా చేస్తూ ఉంటా. డిన్నర్ చేసి ఒక టూ అవర్స్ బ్రేక్ ఇచ్చిన తర్వాత పడుకునే ముందు కంపల్సరీ మళ్ళీ ఈ డీటాక్స్ డ్రింక్ తాగేసి పడుకుంటాను. ఈ డ్రింక్ వల్ల మన మెటబాలిజం పెరుగుతుంది, బాడీ డీటాక్స్ అయ్యి హెల్తీ.